Andhra Pradesh రాష్ట్ర 15వ శాసనసభ సభాపతిని ఎన్నుకునేందుకు గవర్నర్ గారు 13వ తేదీ జూన్ 2019 గురువారం ఉదయం 11 గంటలకు సమయమును నిర్దేశించారు. సభాపతి ఎన్నికకు సంబంధించిన నామనిర్దేశిత పత్రములు మిగతా వివరములు సభ్యులకు అందజేయడం అవుతుంది. పూర్తి చేసిన నామనిర్దేశిత పత్రాలు ఈరోజు అనగా 12 జూన్ 2019 సాయంత్రం 5 గంటలలోపు శాసనసభ కార్యదర్శికి అందజేయవలసి ఉంటుంది. గౌరవనీయులైన సభ్యులందరికీ శాసనసభ ఆవరణలో సభ్యుల లాంజ్లో ఈరోజు లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ప్రతినిధులకు ఎప్పటిలాగే మీడియా పాయింట్ వద్ద లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. Now taking you oath.
Shri YS Jaganmohan Reddy.
YS Jaganmohan Reddy అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.